గర్వం పనికిరాదు సోదరులారా. గర్వం ఎప్పుడైతే వనుస్తుందో విభేదాలు చెలరేగుతాయి, విద్వేషాలు చెలరేగుతాయి. కాబట్టి ఇస్లాం ధర్మం ఏమంటుంది? వాతసిము బిహబ్లిల్లాహి జమీయా. మీరు మట్టితో పుట్టించబడ్డాడు. మీలో ఉండాల్సినటువంటి గుణం ఏంటి? మట్టి అణిగి మణిగి ఉంటుంది. మీరు కూడా అణిగి మణిగి ఉంటేనే అల్లాహకు ఇష్టం. అల్లా అంటున్నాడు, వా ఇబాదుర్ రహమాన్ అల్లదీన యమ్షూన అలల్ అర్ది హౌనా. ఏం చేస్తారు? కారుణ్యం, కరుణామైన దాసులు ఎలా ఉంటారు? భూమిపై నిక్కుతూ నీలుగుతూ వాళ్ళు నడవరు, వాళ్ళు భూమిపై అణుకువతో నడుస్తారు. ఇమాం ఇబ్నె కసీర్ రహ్మతుల్లాహి అలైహి వారు అంటున్నారు, వారు ఎంత అణుకువతో నడుస్తారంటే భూమిపై చూసేవాడు అతన్ని చూసి వీడికి ఏమైనా ఆరోగ్యం బాగలేదేమో అనుకుంటారు. అంత అణుకువగా ఉంటాడు, భూమిపై అణుకువగా నడుస్తాడు. వైదా ఖాతబహుముల్ జాహిలు కాలు సలామా. ఎవరైనా అజ్ఞాని వచ్చి మీతో గొడవ పెట్టుకునే ఏమనాలి? మనం కూడా గొడవకు దిగకూడదు. ఏమన్నారు? సలాం చెప్పి వెళ్ళిపోవాలి. అది జ్ఞాని యొక్క జ్ఞానికి ఉండవలసినటువంటి లక్షణం ఏంటి? ప్రతి వాడికి నోరుతో కూడా నోరు పెట్టిస్తే మన పరువు పోద్ది. వాడి పరువు ఎట్లా లేదు, వాడి అజ్ఞాని, మీ పరువు కూడా పోతుంది. సలాం చెప్పి వెళ్ళిపోవడం అంతే. నువ్వే గొప్పరా నాయనా, సలాం లేవు అని చెప్పి వెళ్ళిపోవాలి.